వావా నన్ను దొరసాని పిలుస్తా, నువ్వు పిలుస్తురాడు గాయన.
దాసి. అంతేనా?
నన్ను దొరసానే పిలవాలి.
దైవమా కోరినట్టు తల్లులాలా కుమారులు జల్లావించే కోరినట్టు తల్లులారా ఇద్దరుగా కొడుకులమ్మ ఇంపైన పిల్లాలా ఇద్దరుగా కొడుకులమ్మ చక్కని వా పిల్ల లున్నరా బంగారీ స్థితులా
చక్కని
అయినా కుమారులారా రండి. బంగారం ఒక ఛాయ, బాలులు ఒక ఛాయ, సూర్య చంద్ర రాజులకు వంకగలిగాది కాని వంకలేని అధిక చక్కని కుమారులు జలమించినారు. అమ్మా ఓ దాసి రవణమ్మా, రావే నా ముద్దు గుమ్మ రావమ్మ ఓ దాసి రవణి.
రావే ఓ ముద్దుగుమ్మ,
ఆ రావే నా ముద్దు గుమ్మ రావమ్మ నా దాసి రవణి. లాలి పాడి రాబుచ్చారే అమ్మ లాలా ఓ కన్యా లాలా. జోల పాడి రాబుచ్చారమ్మ అమ్మ లాలా ఓ కన్ను లాలా.
ఓ అచ్చి
అమ్మా ఓ చెలికత్య, నా కుమారులు ఇద్దరు జలమించారు.
అవ్వా అమ్మా,
ఈ బంగారు తొట్టెల్లో ఉండగా పిల్లలకు స్నానాలు వచ్చి పడుకోబెట్టాము.
ఇంతకు ముందు అవ్వా ఆ పిల్లగాళ్ళకి ఆతల సబ్బు పెట్టి,
అస్సలు తప్పులమ్మా.
అదే అదే అత్తరు సబ్బు పెట్టి తానం పోసిన. ఇక నువ్వు పొట్టారు ఆ పాలిచ్చావు. ఇక చక్కగా ఉయ్యాలు ఊపి జోలపాటలు వాడి అలా నిద్రపుచ్చాలి తల్లి.
పాడి
ఇక నువ్వు ఫస్ట్ వాడు, పిల్లగాళ్ళు వండుకుంటారో పండుకోరో చూద్దాం.
అవును, నీవే పాడండి.
అయ్యో నేనే పాడన్నా అవ్వా?
అవునమ్మా.
అయ్యో నేను పాడితే పూలగాళ్ళు వంటరో పండరు. నువ్వు ఫస్ట్ వాడినావు అనుకో, వాళ్ళు పండకపోతే నేను మళ్ళీ వాడతా.
లలనా అమ్మా జో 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 నందా జో పరమానంద, జో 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 నందా జో
జో పరమానంద జో
ఓ వచ్చి
పరమానంద, రాజ పరమానంద రామ గోపాల జో జో.
రాజ పరిపానంద రవణి గోపాల జో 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 నంద జో పరమానంద జో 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 నంద జో పరమానంద రాజ పరిపానంద రామ గోపాల జో జో.
అరే ఓయమ్మా కొట్టబోకమ్మా, అయ్యో తల్లి, అయ్యయ్యో. శ్రీకాడు విత్తనాలు మడిగెల్లాదాలు, శ్రీకాడు విత్తనాలు మడిగెల్లాదాలు, ఒక్కడే కొడుకైనా
చాలు నాలో మడికెల్లా చాలు ఒక్కడే కొడుకైనా చాలు.
అయ్యయ్యో తల్లి, ఏమిటమ్మా దాచిదానా?
సీతానాలో మడికెల్లా చాలు, సీతానాలో మడికెల్లా చాలు ఒక్కడే కొడుకైనా
పోరు వంటలేడవా? కే కే అంటాడు.
చిక్కుడు ఊరపు సిలికము కెరపు, చిక్కుడు ఊరపు సిలికము కెరపు, చిరురపు చింతల్ల దూరమాడరపు. ఇప్పుడు
సికోడు వెరుపు సిరికము కెరుపు, సికోడు వెరుపు సిరికము కెరుపు, సిరుపు చింతల్లా గోరా
రాకీస పండరపు రాగి సంబరపు, రాకీస పండరపు రాగి సంబరపు, రాసబాయిల్లో మాని.
మానికా రాగిస పండరపు రాగి సెంబరపు, రాగిస పండరపు రాగి సెంబరపు, రాసవారిళ్ళలో మానికా.
అయ్యయ్యో దాసి, ఓ దాసి ఆగవే నాయనా. ఏమిటే దాసిదానా, నీ నామ నడుక నీ వాలి ఉండబోయ్యా.
అవ్వా, అయ్యా ఏమైందవ్వా?
నిన్ను శ్రీరామ చింతల్లో దొక్క భోగవడు బొత్తల్లో పెట్టా చెర్రకుంట తొక్కిరాని తవిడి ముండా. ఎలా నా కుమారులని కింద పడేస్తున్నావు, తంతున్నావు, గుద్దుతున్నావు ఏమిటే?
పోరగాళ్ళు అంటావా? నువ్వు పాట పాడతాడు కప్ప తెలిసినట్టు నోరు తెలిసి మోరుతారు.
అవునా
అట్ట వంటలేరు కాబట్టి ఇట్లా పట్టి గిర్ర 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 దింపినావు అనుకో, పోరగాళ్ళ కళ్ళకు చక్కెర అట్లా అనుకుంటారు.
అవునా, అలా ఊపకూడదు తల్లి.
కాబట్టి అవ్వా, అయినా నువ్వు పాట మంచిగా పాడతలేవా?
నువ్వు పాడతావా?
నేను పాడతావా?
సరే పాడు.
సూపర్ పాట పాడతా, కానీ పోరుని కొంచెం గట్టిగా పట్టుకోవా.
సరే అమ్మా,
పోడు గిర్రంది దెబ్బకి పోడు అట్లే కళ్ళు మూసి 6 నెలల దాకా కళ్ళే తెరవద్దు పోరడు.
సరేనమ్మా.
మళ్ళా జో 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 నంద జో పరమానంద, జో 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 నంద జో పరమానంద, రాజ పరమానంద రవణి గోపాల జో.
రాజ పరిపానంద రవణి గోపాల జో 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 నంద జో పరమానంద జో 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 నంద జో పరమానంద రాజ పరిపానంద రవణి గోపాల జో.
అయ్యో దాది, మెల్లగా
ఆ ఊకుండు లవ్వయ్య మళ్ళీ కడుగుతా, ఊకుండు తెలుగు పుట్ట, చివరలు పూసింతల్లా నేను పొందా వెట్ట.
నీ అవ్వ నిన్ను కొట్టానికి తేలు పుట్ట, నీ అవ్వ నిన్ను కొట్టానికి తేలు, నీ అవ్వ నిన్ను కొట్టానికి తేలు పుట్ట, నీ అవ్వ నిన్ను కొట్టానికి తేలు పుట్ట, శ్రీరామ చింతల్లా నిన్ను పొందా.
మూర్ఖురాలా దాసి,
పాట ఒక బీబీ
దాసి రావే, ఎందుకు ఎత్తేసిపోతానవే?
ఏమైందా?
లేకిన దానా నా కుమారులా ఎందుకు ఎత్తేసిపోతున్నావే?
నేనంతగా ఏం చేసినావా? పోరగాళ్ళు గిర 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 తిప్పినా వాళ్ళు పండుకున్నాడు కాబట్టి నీకు ఇచ్చిన. నీ పోరగాళ్ళు నువ్వు పట్టుకోవాలి కానీ నీ ఎట్ట పట్టుకుంటావా?
ఆ అవను.
అవ్వా
ఏనుగులు అనగా పిల్లలు, వింపైన పిల్లలు జన్మించారు.
ఆ అవను.
21వ దినము గడిచిపోతున్నారు.
ఆహా.
తెల్లవారితే 22వ దినం అవుతాదమ్మా.
ఆ
సభ వేలెత్తి మహారాజు గారి వద్దకు వెళ్ళి రాజుగారితో చెప్పి రాజుని తీసుకొని రాపో.
ఆహా. అవను. శాబాష్.
అవ్వా, నీ కాలు మొక్కవాళ్ళ మొక్కుతావా?
ఆ
ఎందుకమ్మా?
అవ్వ ఇంకా ఆయన దగ్గరికి పోవాలవ్వా.
రాజుగారు సభలో ధర్మం చేస్తున్నాడమ్మా, అతని దగ్గరికి వెళ్ళండి.
అబ్బు ఆయన దగ్గరికి పోనవ్వా.
ఏమంటాడమ్మా?
ఇంతకు ముందు మంచిగుండే తల్లి, ఇంతకు ముందు మంచిగుండే.
అవునా?
ఆ
నువ్వు ఎప్పుడు సంతానం తెచ్చుకుంటేందుకు పోయినవో, నువ్వు సంతానం తెచ్చుకున్న 5 గడియల వరకు అవ్వా ముండ కొడుకు నాకెళ్ళి అదో రకంగా చూస్తానవ్వా.
ఆ ఆ ఎట్లా?
ఏమని చూశాడు?
నీకు గర్భం ఎప్పుడు దాల్చిందో ఇక ఆయన నీ మీద మనసు బాగా వదిలిపెట్టిండు.
అవును.
నా దిక్కు అదో రకంగా చూస్తాడవ్వా.
ఎట్లా?
దెబ్బకోసారిగా ఇట్లా చూస్తాను, నా దిక్కు గుడ్ల గుడ్ల దగ్గర పిలిచినట్టు చూసుకుంటా, పిచ్చలు గుద్దిన కోళ్ళగా బెదిరి బెదిరి చూస్తా చూసినావా? అట్లా చూసుకుంటే దెబ్బకోసారి కన్ను కిందకెళ్ళి ఇట్లా దెబ్బ.
దవిడిదానే.
ఇక ఆ రోజు మళ్ళీ అది అయిపోయినాక నువ్వు ఇంకో రోజు చూడలే.
ఏమన్నాడు?
ఆ రోజు నీకు 8 గడియలు నిండినాక నువ్వు నేను కలిసి నీ అంతసేపు ఆకలి ఇట్లా అన్ని పనులు చేసుకొని వచ్చినాక
చేశావు.
ఆ
అది గుద్ద బంగారం సీరియల్ చూస్తలేకుంటున్నావు.
ముద్ద బంగారము.
ఆ ముద్ద బంగారం సీరియల్ టీవీలో వస్తా అంటే ఇక నువ్వు నేనేమో సీరియల్ కోలి చూస్తాను.
అవును.
ఇక నేను ఎట్లా దాసిదాన్ని, నువ్వేమో దొరసానివి, నువ్వేమో మంచిగా మంచం పైన కూర్చొని నువ్వు చూస్తాను.
అవు.
ఆ
ఇక నీ కాళ్ళ పక్క పొంటి ఇక నేను ఇట్లా కూర్చొని చూస్తానమ్మా.
ఆ
అబ్బా.
ఇట్లా కూర్చొని నేను సీరియల్ చూస్తాను. ఆ ముండ కొడుకు పాడుగాను నా మనకెదురుగా కుర్చేసుకొని నేనేమో ఆ టీవీ చూస్తా అంటే మీ ఆయన నా టీవీ చూస్తాడు బాబా.
అయ్యో.
మాటీవా?
కానీ నా టీవీ
మాటీ ఉంటుంది కానీ నీ టీవీ ఎక్కడ ఉంటుంది?
అంటే నా టీవీ చూస్తానవ్వా. నాదేమో పంగల పంగల సీరాయ పాడు గుడ్డ గుడ్డ జంగ చూసినట్టు చూసుకుంటా ఇగో దెబ్బకోసారవ్వా ఇగో ఇట్లా కొడతాను ఒక కన్ను కిందకి రేపు.
అట్లా అనడమ్మా. రాజుగారి వద్దకు వెళ్ళి, రాజుగారి వద్దకు వెళ్ళి, రాజుగారు నీకిద్దరు కమల పిల్లలు జన్మించారయ్యా అని చెప్పి తీసుకొని రాపో.
సరేవ్వా, ఎట్లయితే అట్లా అయ్యాలి ఆయన సంగతి చూసుకుంటావు.
వెళ్ళు, ఇగో ఇది ధరించుకొని పో.
ఆ
ఇక ఇది ధరించుకొని పోతే మళ్ళీ ఆయన బాధపడతారేమో.
ఆ
సరే పోతావా?
ఆ
చిట్టా పట్టా చినుకులకు ఎడదినవరో రాత్రి నువ్వు ఎడవనవరో రాత్రి.
చిట్టపట్ట చినుకులకు ఎడదినవరో రాత్రి
ఆ చిట్టపట్ట చినుకులకు ఎడవిన్నవరో రాత్రి, నువ్వు ఎడవనవరో రాత్రి.
చిట్టపట్ట చినుకులకు ఎడవనవరో రాత్రి, నువ్వు ఎడవనవరో రాత్రి.
ఆ కరెంటు వాయే కాలం ముంగట ఎడవిన్నవరో రాత్రి, నువ్వు ఎడవనవరో రాత్రి.
కరెంటు వాయే కాలం ముంగట ఎడవనవరో రాత్రి, నువ్వు ఎడవనవరో రాత్రి.
ఆ కాపోలింటడ కబడ్డీ ఆడుతే ఆడవోయిందే రాత్రి, ఆడ చూడబోయిందే రాత్రి.
కాపోల ఇంటడ కబడ్డీ ఆడంగా ఆడబోయిందే రాత్రి, నేను చూడబోయిందే రాత్రి.
ఆ చిట్టపట్ట చినుకులకు ఎడవినవరో రాత్రి, నువ్వు ఎడవనవరో రాత్రి.
చిట్టపట్ట చినుకులకు.